హాయ్ అండి, welcome to rainbow creations. మహా గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్న మహాచక్రవర్తి అయిన శివ చక్రవర్తి తన తొడలోని మాంసాన్ని తీసి ఒక డేగకు సమర్పించాడట. ఎందుకు సమర్పించాడో ఇప్పుడైతే తెలుసుకుందాం. శిబి చక్రవర్తి ఉసీనరుడనే రాజు యొక్క కుమారుడు. ఈయన మహాదాతగా పేరు పొందాడు. ఒకనాడు శిబి చక్రవర్తి కూర్చొని ఉండగా ఒక పావురాన్ని తరుముకుంటూ అక్కడికి ఒక డేగ వచ్చింది. ఆ pavuram గడగడా వణుకుతూ శిబి చక్రవర్తి సమీపంలో వచ్చి వాలింది. అప్పుడు అక్కడున్న పురోహితుడు, రాజా, ఈ pavuram ప్రాణభయంతో మీ శరణు కోరి వచ్చింది అని చెప్పాడు. జీవికి ప్రాణం కంటా ముఖ్యమైనది కానీ ప్రాణదానం కంటే గొప్పది కానీ మరొకటి లేదు. ఆ సమయంలో మనుష్య వాక్కులతో ఆ pavuram, ఓ రాజా, నేను ఋషిని, బ్రహ్మచర్య నియమంతో వేదాధ్యయనం సాగించి పాపరహితుడినై యోగశక్తులు సాధించాను, పక్షిరూపం ధరించాను. నీవు నా ప్రాణాలను రక్షించేవాడిగా తలిచి నిన్ను శరణు వేడుకుంటున్నాను. నన్ను ఆ డేగకు దానం చేయకు అని పలికింది. అప్పుడు ఆ డేగ, ఓ రాజా, నీవు దీనికి అభయం ఇచ్చి నా ఆహారానికి అడ్డుపడొద్దు. నోటి దగ్గర ఉన్న అన్నం తీయటం నీ వంటి వానికి తగని పని అని డేగ విన్నవించింది. మానవ మాటలతో పక్షులు మాట్లాడటం చూసి శిబి చక్రవర్తికి ఆశ్చర్యం కలిగింది. ఇప్పుడు ఆయనకి ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రాణభీతితో వచ్చిన శరణార్థికి అభయం ఇవ్వకపోతే రాజ్యంలో సకాలంలో వర్షాలు కురవవు, కరువు ఏర్పడుతుంది, బాల్య మరణాలు సంభవిస్తాయి, రాజ్యం ఇంద్రాది దేవతల కోపానికి గురవుతుంది అని తలచి శిబి చక్రవర్తి డేగను చూసి, ఓ పక్షిరాజా, ఈ pavuram కంటే బలమైన ఆహారాన్ని నా సేవకులు వండి నీకు సమర్పిస్తారు, నీకు మంచి ఆహారాన్ని కల్పిస్తారు, ఈ పావురాన్ని విడువు అని చెప్పాడు. ఆ డేగ, ఓ రాజా, నేను వచనమైన ఆహారాన్ని ఇమ్మని కోరలేదు. pavuram కంటే నాకు రుచికరమైన ఆహారం కూడా లేదు. ఇది విధి నాకు ఇచ్చిన ఆహారం కనుక దానిని నాకు విడిచిపెట్టు అని కోరింది. ఆ డేగను చూసి శిబి చక్రవర్తి, వృషభకంద వేహద ఔషధులు చాలా పుష్టికరమైనవి, వానిలో ఏది కోరినా నీకు ఇస్తాను, కానీ పావురాన్ని మాత్రం విడువు. శరణు కోరిన వారిని రక్షించడం క్షత్రియ ధర్మం. నా స్వధర్మాన్ని సక్రమంగా పాలించాలి. కావున నువ్వేమి కోరినా ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ డేగ, మహారాజా, ఈ పావురంతో సమంగా తూగే మాంసాన్ని నీ కుడి తొడ నుండి కోసి ఇవ్వు. అప్పుడు నీ ధర్మము నా అభిష్టము నెరవేరుతాయి అని చెప్పగా సంతోషంతో శిబి అంగీకరించాడు. వెంటనే శిబి చక్రవర్తి త్రాసును తెప్పించాడు.
త్రాసులో ఒకవైపు పావురాన్నుంచి తన తొడను చీల్చి మాంసాన్ని కోసి మరోవైపు వేయడం ప్రారంభించాడు. ఎంత మాంసం వేసినా పావురంతో సమంగా తూగడం లేదు. క్రమంగా అవయవాలన్నీ కోసి మాంసం కుండలు కుండలుగా త్రాసులో ఉంచాడు. అయినా పావురమే బరువుగా ఉంది. ఇది అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక లాభం లేదని శిబి చక్రవర్తి తానే త్రాసులో కూర్చున్నాడు. పావురానికి ప్రాణరక్షణ జరిగింది అని అంటూ డేగ ఆకాశంలోకి ఎగిరిపోయింది. అప్పుడు శిబి చక్రవర్తి పావురాన్ని చూసి నమస్కరించి, మహాత్మా, తమరెవరు? మిమ్మల్ని మామూలు పక్షిగా నేను అనుకోను అని అనగా ఆ pavuram అగ్నిదేవుని రూపంలో సాక్షాత్కరించి, రాజా, నేను అగ్ని భట్టారకుడును. ఆ డేగ వజ్రహస్తుడైన ఇంద్రుడు. మానవ శ్రేష్ఠుడైన నిన్ను పరీక్షించడానికి ఈ రూపంలో వచ్చాము అని పలికి అతనిని ఆశీర్వదించి అంతర్ధానమైపోయింది. తన త్యాగంతో శిబి చక్రవర్తి ఈ లోకంలో కీర్తిమయుడయ్యాడు. అంతేగాక స్వర్గంలో అతనికి శాశ్వత స్థానం లభించింది.